ఆరుగాలం శ్రమించే రైతన్నకు ప్రభుత్వం అందించే సహకారం పక్కదారి పట్టింది. ప్రభుత్వ పథకం కింద రావాల్సిన డబ్బులు నేరుగా మరొకరికి జేబులోకి వెళ్లాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు వందల ఎనభై రెండు కోట్లు చేతులు మారాయి. ఆరు నెలలకు ఒకసారి ప్రభుత్వం ఆర్థిక సహకారంగా అందించే నగదు సాయాన్ని సైతం గద్దలెగరేసుకుపోయారు. ఒడిశాలో జరిగిన ఈ ఉదంతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. Comptroller and auditor general C A G ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా పట్టించుకుని గత నవీన్ పట్నాయక్ సర్కార్ రైతుల కోసం ప్రవేశపెట్టిన పథకాన్ని ఎందుకు నీరు కార్చిందన్నదే ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇక అసలు విషయానికి వస్తే, ఒడిశాలో మొన్నటి వరకు అధికారంలో ఉన్న బీజేడీ నేతృత్వంలోని నవీన్ పట్నాయక్ ప్రభుత్వం రైతుల ఆదాయం, జీవనోపాధి పెంపే లక్ష్యంగా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో Krushak assistance for livelihood and income augmentation Kalia పేరుతో ఓ పథకాన్ని ప్రారంభించింది. రబీ, ఖరీఫ్ సీజన్లో రైతులకు పంట పెట్టుబడి కోసం ఆర్థిక సహాయం చేయాలన్నది పథక ఉద్దేశం. భూమి లేని వారికి వ్యవసాయ అనుబంధ రంగాల్లో ప్రోత్సాహం, వృద్ధాప్యం, అంగవైకల్యం తదితర కారణాలతో వ్యవసాయం చేయలేని స్థితిలో ఉన్న రైతులకు ఆర్థిక సహాయం తదితరాలు ఈ పథకంలో ఉన్నాయి. భూ విస్తరణతో నిమిత్తం లేకుండా వ్యవసాయం చేసే ప్రతి కుటుంబానికి ఒక్కో సీజన్లో పెట్టుబడి కోసం ఐదు వేల ఆర్థిక సాయం, కౌలు రైతులు కూడా ఈ మొత్తం పొందడానికి అర్హులేనని నవీన్ పట్నాయక్ సర్కార్ అప్పట్లో ప్రకటించింది. గొర్రెలు, కోళ్లు, బాతులు, తేనెటీగల పెంపకందారులకు, చేపలు పట్టే వారికి అవసరమైన సామగ్రిని సమకూర్చుకునేందుకు పన్నెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం చేస్తామంది. వృద్ధాప్యం, అంగవైకల్యం, రోగాలు తదితర కారణాల వల్ల వ్యవసాయం చేయలేకపోతున్న రైతులకు ఒక్కో ఇంటికి ఏడాదికి పదివేల ఆర్థిక సాయం చేస్తామని, లబ్ధిదారులను గ్రామ పంచాయతీలు ఎంపిక చేస్తాయని స్పష్టం చేసింది. భూమి ఉన్నా లేని రైతులనే భేదం లేకుండా అందరికీ రెండు లక్షల జీవిత బీమా, మరో రెండు లక్షల ప్రమాద బీమా చేస్తామని, యాభై వేల వరకు రుణాలపై వడ్డీ ఉండదని ప్రకటించింది. కలియా పథకం ఉద్దేశం, లక్ష్యం ప్రారంభంలో బాగానే ఉన్నా అనంతర కాలంలో అక్రమాలకు అడ్డాగా మారింది. ఒడిశాలోని నలభై లక్షల మందికి పైగా చిన్న సన్నకారు రైతుల ఖాతాలో నేరుగా డబ్బును జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించగా, నకిలీ లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ చేసి అసలు రైతులకు మొండిచే చూపించారన్న విమర్శలు వచ్చాయి. ఆరు నెలలకు ఒకసారి ఇచ్చింది రెండు వేల అయినా నవీన్ పట్నాయక్ సర్కార్ నిర్వహణ లోపంతో ఆ పథకం అటకెక్కింది. ఇదే విషయంపై పలుమార్లు కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ నివేదికలు కోరింది. అయినా అప్పటి ప్రభుత్వం ఎలాంటి సమాచారాన్ని ఇవ్వకుండా అక్రమాలను తొక్కిపెట్టే ప్రయత్నం చేసింది. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటికి కలియా పథకంలో భారీగా అవకతవకలను cag ఎత్తి చూపింది. రాష్ట్ర ప్రభుత్వం సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేయకుండానే డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి కలియా పథకాన్ని అమలు చేసిందని cag నివేదిక వెల్లడించింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో అరవై ఐదు లక్షల అరవై నాలుగు మంది లబ్ధిదారులకు నగదు సహాయం అందించగా వారిలో తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల మంది అనర్హులను cag గుర్తించింది. అనంతరం జరిపిన ఆడిట్లో రెండు లక్షల తొంభై ఆరు వేల మంది నకిలీ లబ్ధిదారులు ఉన్నట్లు గుర్తించారు cag అధికారులు. దీంతో మొత్తం అనర్హుల సంఖ్య పన్నెండు పాయింట్ డెబ్బై రెండు లక్షలకు చేరింది. ఈ నకిలీ అర్హులకు ప్రభుత్వం అందించిన నగదు అక్షరాల ఏడు వందల డెబ్బై రెండు కోట్ల ఇరవై ఆరు రూపాయలు. ఈ మొత్తం నగదు సహాయాన్ని అనర్హుల బ్యాంకు ఖాతాలకు బదిలీ కూడా చేసినట్లు cag నివేదిక పేర్కొంది. డబ్బు చెల్లించిన వ్యక్తులకు లబ్ధిదారుల పేర్లకు తేడా ఉన్నట్లు స్పష్టం చేసింది cag. Odisha ముఖ్యమంత్రి మోహన్ మాఝీ అసెంబ్లీలో cag నివేదికను వెల్లడించారు. గత బీజేడీ నిస్సహాయత, నిరుత్సాహ పాలన ప్రభావం సమాజంలోని అన్ని వర్గాలపై పడిందని సీఎం మోహన్ మాఝీ అన్నారు. odisha మిగులు ఆర్థిక వ్యవస్థగా పేర్కొంటున్నప్పటికీ రైతులు తీవ్రమైన పేదరికాన్ని చవిచూడాల్సి వచ్చిందని వ్యాఖ్యానించారు. నవీన్ పట్నాయక్ ప్రభుత్వ హయాంలో odisha రైతు వార్షిక ఆదాయం కేవలం ఐదు వేల నూట పన్నెండుగా ఉందని, odisha రైతులు ఇలాంటి దుస్థితి ఎదుర్కోవడం దురదృష్టకరమన్నారు. రైతులకు ఆర్థిక సహాయం అందించే లక్ష్యంతో రూపొందించిన kalia yojana పథకాన్ని బీజేడీ ప్రభుత్వం సరిగ్గా నిర్వహించలేకపోయిందని మాఝీ వివరించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరం తర్వాత నెలకు పదివేలు ఇస్తామని చెప్పి ఏడాదికి నాలుగు వేలు ఎందుకు తగ్గించారని ప్రశ్నించారు. పద్నాలుగు లక్షల నాలుగు వేల మంది భూమి లేని వ్యవసాయ కూలీలకు అవసరమైన శిక్షణ ఇవ్వకుండానే మూడు విడతలుగా డబ్బును విడుదల చేయడం వెనుకున్న ఆంతర్యంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల పద్దెనిమిది నుంచి విడుదల చేసిన మొత్తం తొమ్మిది వేల మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి రెండు వేల అరవై కోట్ల నగదు బదిలీ సమాచారం సరిగ్గా పొందుపరచలేదు. డేటాబేస్లో లాగిన్ లేని దరఖాస్తులు, లావాదేవీల ఆడిట్ ట్రయల్స్కు అస్సలు సంబంధం లేదు.
మాస్టర్ టేబుల్లోని లబ్ధిదారుల పేర్లు, బ్యాంకు ఖాతా నెంబర్, రైతు కేటగిరీలో కూడా అనేక తేడాలున్నాయి. అయితే ఏడు వందల ఎనభై రెండు కోట్లు ఎవరెవరి బ్యాంకు ఖాతాలోకి మళ్లించారన్నది తేలాల్సి ఉంది. సీఎం మోహన్ మాఝీ ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత బీజేడీ అరాచకాలను అంతం పలకడంతో పాటు అక్రమాలు, అవినీతి, కుంభకోణాలను వెలికితీస్తోంది. కాగ్ గుర్తించిన కలియా స్కామ్ను సీఎం మోహన్ మాఝీయే స్వయంగా అసెంబ్లీలో వెల్లడించడం ఇందుకు నిదర్శనం. రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు odisha ముఖ్యమంత్రిగా ఉన్న నవీన్ పట్నాయక్ చివరి టర్మ్లోనే అవినీతి జరిగిందన్న ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా పరిపాలనలో పట్నాయక్కు మంత్రులు సహకరించలేదన్న వార్తలు వచ్చాయి. వయోభారం కారణంగా పట్నాయక్ పాలనపై పట్టు కోల్పోతున్న క్రమంలో బీజేడీ నాయకులు అక్రమార్కులు ప్రభుత్వ పథకాలను పక్కదోవ పట్టించారని సమాచారం. కలియా పథకం పక్కదారి పట్టడంలో కొంతమంది అధికారుల ప్రమేయం కూడా ఉందని ఆరోపణలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మోహన్ చరణ్ మాఝీ కలియా స్కామ్కు సమగ్ర విచారణకు ఆదేశిస్తామని చెప్పారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.